నమస్తే అండి, నా పేరు బి మోతి కుమార్, మాది విఎం మంజర్, పెనుబల్లి మండలం, ఖమ్మం జిల్లా. అయితే నేను గత మూడు సంవత్సరాలు బట్టి ప్రపంచంలో ఎత్తైన పర్వతాలు అధిరోహించడం జరిగింది. మౌంట్ కిలిమంజారో, సౌత్ ఆఫ్రికాలోని మౌంట్ కిలిమంజారో అధిరోహించడం జరిగింది. అదేవిధంగా రష్యాలో మౌంట్ ఎల్బ్రూజ్ పర్వతాన్ని మైనస్ నలభై డిగ్రీలో అధిరోహించిన మొట్టమొదటి వ్యక్తిగా రెండు తెలుగు రాష్ట్రాల నుండి రికార్డు రావడం జరిగింది. ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించడానికి నాకు కావాల్సిన పర్మిషన్ అన్నీ వచ్చాయి సార్. ఎవరెస్ట్ శిఖరానికి కావాల్సిన ట్రైనింగు అరుణాచల్ ప్రదేశ్లో తీసుకోవటం జరిగింది. అదేవిధంగా రాక్ క్లైంబింగ్ ట్రైనింగు భువనగిరిలో తీసుకోవటం జరిగింది. ఇప్పుడు ఎవరెస్ట్ వెళ్ళటానికి నాకు కావాల్సిన ఆర్థిక సహాయం కోసం నేను స్పాన్సర్ల కోసం నేను తిరుగుతూ ఉన్నాను సార్. అయితే సార్, ఇప్పుడు నాకు కావాల్సింది ఆర్థిక సహాయం మొత్తం ఎవరెస్ట్ శిఖరానికి నలభై నాలుగు లక్షల రూపాయలు కావాల్సి వస్తుంది. మన రాష్ట్రం తరపున, మన జిల్లా తరపున, మన దేశం తరపున ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించడానికి నేను రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెలలో అధిరోహించబోతున్నాను సార్. కావున మన ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలుగా ఎమ్మెల్యేలు మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారు, వీళ్ళ యొక్క సహాయ సహకారాలు నాకు కావాలి సార్. నేను ఎవరెస్ట్ ఎక్కాలంటే వాళ్ళ యొక్క ఆర్థిక సహాయాన్ని నన్ను అందించి, అదేవిధంగా మా సత్తుపల్లి ఎమ్మెల్యే గారు మట్టా రాగమయి గారు, ఇక్కడ కొత్తగూడెం ఎమ్మెల్యే గారు కూనంనేని సాంబశివరావు గారు, అదేవిధంగా వైరా ఎమ్మెల్యే రామదాస్ నాయక్ గారిని, కావున నన్ను ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించడానికి కావాల్సిన ఆర్థికంగా సహాయాన్ని మీరు నన్ను ప్రోత్సహించి ఈ ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించేటట్టు నన్ను పంపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. మా తల్లిదండ్రులు మా తల్లిదండ్రులు కూలి పనికి పోతే కానీ పూట గడవని స్థితి సార్. జామకాయలు అమ్మితే నాన్నగారు జామకాయలు అమ్ముతారు సార్. సొంత ఇల్లు కూడా లేదు, రెంటుకుండి ఉంటున్నారు సార్, సొంత ఇల్లు కూడా లేదు. కావున ఈ యొక్క విషయాన్ని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సీఎం రేవంత్ రెడ్డి గారికి కల్పించి నన్ను ఎవరెస్ట్ శిఖరాన్ని నా యొక్క లక్ష్యాన్ని చేరువలో పంపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. Thank you.
నమస్తే అండి, నా పేరు షేక్ దస్తగిరి. బాబు క్యాంప్ హై స్కూల్లో ఇంగ్లీష్ టీచర్గా పనిచేస్తూ ఉన్నాను. నాకు ఇటీవలనే ఒక మా మిత్రులు సంగం వెంకటపుల్లయ్య గారి జన్మదిన సందర్భంగా మన మోతీ కుమార్ ఈ బాబు నాకు పరిచయం కావడం జరిగింది. ఆ రోజు లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో చాలామంది ప్రముఖులు వీరిని పరిచయం చేశారు. వీరి యొక్క మోతీ కుమార్ గారి యొక్క లక్ష్యం ప్రస్తుతం ఎవరెస్ట్ అధిరోహించాలన్నది చాలా దృఢ సంకల్పంతో ఉన్నారు. వారికి ముందుగా లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ తరఫున మరి ముందస్తు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ ద్వారా వీరు రష్యాలో ఉన్నటువంటి ఎల్బ్రూస్ పర్వతాన్ని, అలాగే ఆ సౌత్ ఆఫ్రికాలో ఉన్నటువంటి కిలిమంజారో పర్వతాన్ని అధిరోహించడానికి గాను సుమారు లక్ష రూపాయల వరకు లయన్స్ ఇంటర్నేషనల్ తరఫున విరాళం అందజేయటం జరిగింది. అలాగే ప్రస్తుతం వారు మన సమాజంలో ఉన్న ప్రముఖులందరినీ, అలాగే రాష్ట్ర ప్రభుత్వ పెద్దలందరినీ, మంత్రులందరినీ, ప్రజాప్రతినిధులందరినీ కలిసి విన్నవించుకోవటం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మరి ప్రభుత్వ పెద్దగా ఉన్నటువంటి మన గౌరవనీయులు రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు ఎనుమంద ఎనుముల రేవంత్ రెడ్డి గారు పాఠశాల విద్యలో స్పోర్ట్స్కి బాగా ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. మరి మా యొక్క అభ్యర్థన ఏంటంటే వీరిని స్పోర్ట్స్ కోటాలో మరి నేపాల్కు వీరు వెళ్ళి అక్కడ నేపాల్ ప్రభుత్వానికి నలభై నాలుగున్నర లక్షలు కట్టి ఎవరెస్ట్ ఎక్కాలంటే ఒక నిబంధన ఉంది. సో వాటికి అయ్యేటువంటి ఖర్చుని కాస్త పెద్ద మనసు చేసుకొని రేవంత్ రెడ్డి గారు, గౌరవనీయులు పెద్దలు ముఖ్యమంత్రి గారు వీరి యొక్క దృఢ సంకల్పాన్ని కోరిక తీర్చడం కోసం ముందుకు రావాల్సిందిగా మరి లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ తరపున, అలాగే ఉపాధ్యాయ బృందం తరపున నేను ప్రత్యేకంగా వారిని కోరుతా ఉన్నాను. అలాగే స్థానిక శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారు, అలాగే ఇతర ఈ యొక్క ఉమ్మడి ఖమ్మం జిల్లాలో నుండి పది మంది ఎమ్మెల్యేలు, అలాగే ఇదే జిల్లాలో మరి ఉప ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు, అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, పెద్దలు అతిరథ మహారథులు ఈ జిల్లాలో ఉన్నారు. సో మన ఉమ్మడి ఖమ్మం జిల్లాకి ఒక మంచి పేరు తీసుకురావడానికి మోతీ కుమార్ చేస్తున్న కృషి అభినందనీయం. వీరి యొక్క దృఢ సంకల్పాన్ని నెరవేర్చడం కోసం తప్పనిసరిగా వీరిని ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి నేను తెలియజేస్తూ, తప్పనిసరిగా వీరిని ఏప్రిల్లో నేపాల్ అక్కడ నుండి ఎవరెస్ట్ ఎక్కడానికి మరి ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి పెద్దలు ముఖ్యమంత్రి గారు ఈ యొక్క విషయాన్ని మరి తప్పనిసరిగా వారిని వారికి సహాయం అందిస్తారని చెప్పి ఆశిద్దాం. Thank you.